నమస్కారం, నేను మెస్సిఎస్. వికలాంగులకు సంబంధించినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ యూడిఐడి కార్డులకు సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ అప్డేట్ రావడం అనేది జరిగింది. యూడిఐడి కార్డు డిస్పాచ్ అనేది ప్రస్తుతము పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా వికలాంగుల ఇంటికే సెంట్రల్ గవర్నమెంట్ పంపించడం అనేది జరుగుతుంది. ఈ యూడిఐడి కార్డుల కోసము వికలాంగులు ఎక్కడ తిరగవలసిన అవసరం లేదు, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి అవసరం అనేది లేదు. కానీ మనకు గతంలో ఒక రెండు మూడు సంవత్సరాల క్రితము కరోనా తర్వాత ఈ యూడిఐడి కార్డుల పంపిణీ అనేది ఇక్కడ వికలాంగుల సంక్షేమ శాఖ మరియు ఐసిడిఎస్ రెండు సంక్షేమ శాఖలు విలీనమై ఉన్నాయి కాబట్టి ఐసిడిఎస్ ద్వారా అంగన్వాడీ టీచర్లకు పంపించి వికలాంగుల ఇంటికే చేరవేయడం అనేది జరిగింది ఒక రెండు మూడు సంవత్సరాల క్రితము. అయితే ఈ విధంగా అంగన్వాడీ టీచర్లకు పంపించినటువంటి వికలాంగుల యూడిఐడి కార్డులు కొంతమంది వికలాంగులు ఇక్కడ ఆధార్ కార్డులో మరియు సదరం సర్టిఫికేట్లో ఇచ్చినటువంటి అడ్రస్లో లేకపోవడం వల్ల, వారు అడ్రస్ను మార్చడం వల్ల అంగన్వాడీ టీచర్లు ఇక్కడ ఇళ్లల్లో లేనటువంటి వారి యూడిఐడి కార్డులను, అడ్రస్ మార్చినటువంటి ఈ వికలాంగుల యూడిఐడి కార్డులను తిరిగి జిల్లా కార్యాలయానికి చేరవేయడం అనేది జరిగింది. ఈ విధంగా రెండు మూడు సంవత్సరాలుగా జిల్లా కార్యాలయంలో రిటర్న్ వచ్చినటువంటి వికలాంగుల యూడిఐడి కార్డులు కుప్పలుగా పడి ఉన్నాయి. అయితే దీనిని గమనించినటువంటి సెంట్రల్ గవర్నమెంటు రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేయడం అనేది జరిగింది. మరొకసారి తిరిగి వచ్చినటువంటి యూడిఐడి కార్డులను తిరిగి మన వికలాంగుల ఇంట్లకు చేరవేయాలని సెంట్రల్ గవర్నమెంట్ కోరడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలో ఉన్నటువంటి ఐసిడిఎస్ ఉన్నతాధికారులు తిరిగి వచ్చినటువంటి యూడిఐడి కార్డులను ఇక్కడ వికలాంగులకు చేరవేయడానికి ఐసిడిఎస్ పరిధిలో ఉన్నటువంటి క్లస్టర్ సిడిపిఓలకు ఈ యూడిఐడి కార్డులను చేరవేయడం అనేది జరిగింది. ఇక్కడ క్లస్టర్ సిడిపిఓల ద్వారా మరొకసారి అంగన్వాడీల ద్వారా వికలాంగుల యూడిఐడి కార్డులు వికలాంగుల ఇంటికి పంపించడం అనేది జరుగుతుంది. ఇది లేటెస్ట్ అప్డేట్. ఇక్కడ జిల్లా కార్యాలయం వారు తిరిగి వచ్చినటువంటి యూడిఐడి కార్డుల పేర్లనన్నిటిని కూడా వారు రిజిస్టర్లో నమోదు చేసుకొని ఇక్కడ క్లస్టర్ సిడిపిఓలకు అందించి వారి ద్వారా అంగన్వాడీ టీచర్లకు చేరవేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ యూడిఐడి కార్డులు రానటువంటి వికలాంగులు ఎవరైతే ఉంటారో వారు మీ క్లస్టర్కు సంబంధించినటువంటి సిడిపిఓ గారిని సంప్రదించండి. ఒకవేళ మీకు సిడిపిఓ వివరాలు తెలియనట్లయితే మీ ఏరియా సిడిపిఓ గురించి మీరు అంగన్వాడీ టీచర్ను అడిగినట్లయితే వారు మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఒకవేళ మీరు డైరెక్ట్గా వికలాంగుల సంక్షేమ శాఖ కార్యాలయానికి వెళ్ళి నా యూడిఐడి కార్డు వివరాలు మీరు మీ దగ్గర ఉంటే మాకు ఇవ్వండి, యూడిఐడి కార్డు గురించి మాకు తెలియజేయండి అని అడిగినప్పుడు వాళ్ళు ఆ రిజిస్టర్ను చెక్ చేసుకొని మీ UDID card ఎవరికి డిస్పాచ్ చేయబడింది అన్న వివరాలను మీకు తెలియజేస్తారు. ఒకవేళ డిస్పాచ్ కానట్టయితే, అక్కడే ఉన్నట్టయితే మీ యొక్క UDID కార్డును జిల్లా ఉన్నతాధికారులు మీకు అందించడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.